congress ఏం చేసింది చెప్పు?
మహాలక్ష్మి అని, ఆ లక్ష్మి అని, ఉచిత బస్ అని ఆ,
అది ఓటు చేసి రోడ్ చేసిరా, అది ఓటు చేసిరా అన్ని.
ఎవరు చేసి? రేవంత్ రెడ్డి congress సర్కార్ చేసి.
ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి congress ఇప్పుడు వచ్చింది.
ఆ,
అప్పుడు పాతలో ఉండే ఏం పీకిరు congress వాళ్ళు, ఏం పీకిర్రు?
ఆ, ఆ,
మోడీ గారు వచ్చింది, ప్రతి దానికి అయింది, ప్రతి అయింది.
ఆ. మోడీ వచ్చినాకనేనా
ఆ మోడీ వచ్చినాక మొత్తం దేశం సగం మంచిగా అయింది. ఏమైంది చెప్పండి?
దేశం?
congress ఉన్నప్పుడు మొత్తం ఏడా బి ఉప్పల్ స్టే ఉప్పల్ సైడ్ ఆడ బంబ్ బ్లాస్ట్లు అయినాయి కదా, అప్పుడు ఏమైంది చెప్పు?
ఆ, ఆ,
మోదీ వచ్చినప్పుడు ఏమైంది చెప్పు, మీరు చెప్పండి.
ఆ.
మోదీ
అంటే మన హైదరాబాద్ బాంబ్ బ్లాస్ట్ల కారణం congress వాళ్ళు అంటూ,
అవు మరి congress వాళ్ళు లంచ వాళ్ళే కదా, వాళ్ళే. మళ్ళీ bjp వాళ్ళు ఏం, bjp వాళ్ళు వచ్చినప్పటి నుంచి మొత్తం చేంజ్ అయింది, మొత్తం ఇండియానే చేంజ్ అయింది.
bjp లో వచ్చినాక ఆ, ఆ,
ఇక్కడిది తెలంగాణది అంటలే నేను, మొత్తం ఇండియాది చెప్తున్నా నేను.
ఉమ్. మొత్తం ఇండియాది.
bjp వచ్చినప్పుడు చేంజ్ అయిందా లేదా మొత్తం?
ఆ, అంటే దేశ్కి రక్ష మోడీ అంటూ.
మోడీ ఉన్నాడు, కాలే చేయలే, మోడీ గారు మొత్తం చేసిండా లేదా?
ఆ, ఆ.
చేసిండా లేదా?
ఎంత తీసుకున్నావు సుపారీ?
ఏ సూపర్ ఏం తీసుకోలే, ఏం సుపారీ తీసుకుంటాం మేము, ఉండం వచ్చే సుపారీలు ఏం తీసుకుంటాం?
ఆ, అరే అరే మోడీ గురించి
ఆ పోనీ ఇప్పుడు congress ఏం చేసిందన్న ఇక్కడ ఏం చేసింది చెప్పు?
ఆ, అరే మస్తు డెవలప్ చేస్తా అని.
ఏం చేస్తుండు?
ఆ, ఆ, ఆ.
వచ్చి ఎన్ని నెలలు అవుతుంది? నాలుగు నెలలు అవుతుంది ఇప్పుడు. ఏం చేసిండు?
నాలుగు నెలలనే చేసి ఉండే నీకు?
అరే చేయాలా, అది బస్సు ఫ్రీ పెట్టిండు, ఆ ఆటోలు మొట్ట ఎక్కుతురు అందరు, ఆటోలు మొట్ట ఎక్కుతురా లేదా?
ఆ, ఆ. అంతేనా? ఆ.
అరే రెండు లక్షలు తోట్లే అన్న, ఆటోలు ఏం పీకుతురు చెప్పు?
అరే ఆటోలు తిరుగుతున్నాయి కదా.
మేము ఆటోలు నడిపించేటోళ్ళు పొద్దుంచి రాత్రి దాకా రెండు వేలు మూడు వేలు చేస్తుండే, ఇప్పుడు ఐదు వందలు ఇంటికి తీసుకొని వస్తలేము.
ఆ, ఆ. ఆటోలు ఆటోలకు పన్నెండు వేలు పదిహేను వేలు ఇస్తానంటది.
ఆ పీకిస్తాడు, ఈడ కొట్టి ఇస్తుండే అలా.
అంతేనా?
ఏం చేస్తుండు సార్ congress?
ఆ.
నాకు అర్థమైతే లేదు.
ఇప్పుడు ఆ రుణమాఫీ కానీ, ఉచిత బస్సు కానీ, గ్యాస్ సిలిండర్ కానీ
గ్యాస్ సిలిండర్ ఏం చేసిండు?
ఇస్తున్నాడే కదా అన్ని ఆరు గ్యారెంటీలు అమలైనాయి.
గ్యాస్ సిలిండర్ రోజు పోతున్నాం, ఆడ పేపర్లు ఇస్తున్నాం, ఏమవుతుంది? ఆడు వీక్ వస్తుండు, ఆ గ్యాస్ సిలిండర్ ఐదు వందలు ఇస్తుండు అన్నాడు. ఐదు వందలు మూడు నెలలతో తిరుగుతాం గ్యాస్కి, అవుతుందా? అదే పన్నెండు వందలు వెయ్యి రూపాయలు
అరే గట్లా కాదు కాక, కరెంట్ బిల్లు ఫ్రీ అయిందా లేదు?
ఏడైంది కరెంట్? అది ఓన్ ఇల్లు అన్నాడు, ఓన్ ఇల్లు వాళ్ళకి అన్నాడు, తర్వాత కిరాయి ఇల్లు అన్నాడు.
కిరాయిలు కన్నా
కిరాయిలోకి ఆడపోయినాం. ఏడా మన ఆర్ఎస్ సమాజ్ ఇదే మన గవర్నమెంట్ ఆడ ఏంది అది మున్సిపాలిటీ ఆఫీస్ పోతే ఆడు తింటుండు.
మున్సిపల్ ఆఫీసా?
ఆ ఏం జీతం వస్తుంది, ఏం కరెంట్ అవుతుందా?
నువ్వు మీకు మీకు పెళ్ళైందా? నీకు పెళ్ళైందా?
పెళ్ళి అయింది, ఇద్దరు కొడుకులు ఉన్నారు.
మ్యారీడా? ఇద్దరు కొడుకులు కదా. మరి మీ వైఫ్ ఇట్లా అంటే వాళ్ళందరూ ఫ్రీ జర్నీ చేస్తారు కదా.
ఏం తొక్కలా జర్నీ చేస్తారు చెప్పు, ఏం చేస్తారు? తిడతా మళ్ళీ నోట్లో వచ్చింది తిడతా.
మహాలక్ష్మి పథకం మీ మీ మహిళకు మీ ఇంటి ఆమెకైతే అన్ని వస్తున్నాయి కదా.
ఏ వస్తున్నాయనా ఇంకా రానే పీకలే, ఆడు వచ్చి పీకి కట్టలు కడతాడు హేమంత్ రెడ్డి. ఆ మోడీ ఏమో తెలియనట్టు ఇంట్లో కూర్చొని పీకుతుండు, ఏం చేస్తాం?
అట్లా కాదు, ఇప్పుడు ఇక్కడ సర్కార్ congress వచ్చింది, సర్కారు బాగా ఎఫర్ట్స్ పెడుతుంది ఇక్కడ, అండ్ ఆడ కర్ణాటకలో గెలిచింది. ఇట్లా దేశంలో చాలా జాగాల్లో.
కర్ణాటకలో గెలిచింది అంటారు, కర్ణాటకలో మొత్తం ఎప్పుడో గెలిచిండు కర్ణాటకలో. ఏం చేసిండు కర్ణాటకలో?
ఆ
కర్ణాటకలో చేస్తూ సస్తురు కదా. కర్ణాటక కూడా చాయ్ డబ్బోళ్ళు ఉన్నారు, చూపిస్తున్నాడు.
అంతేనా?
వాళ్ళు వచ్చి అన్ని తీసుకుంటారు. అదే
అరే ఈ భారత్ నాయ జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర, రాహుల్ గాంధీ హవా నడుస్తుంది, సెంటర్ లో congress వస్తుందట మరి.
రాహుల్ గాంధీ మొదలు మొత్తం పీకి పీకి గట్టలు పెట్టిండు అప్పుల్లో. మేము ఇప్పుడు ఆ bjp వాడు వచ్చి మంచి పెట్టిండు అని మేము bjp వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు మొత్తానికి అయితే bjp గెలుస్తాడట వీడ.
పక్కా గెలుస్తుంది bjp పక్కా. ఇక్కడ ఉన్నాడు మొత్తం మాడపల్లి bjp గుర్తుతారు, bjp గుర్తారు, డౌటే లేదు.
మొత్తం మాటపల్లి మొత్తం డౌటే లేదు. ఛాలెంజ్ చేద్దామా?
ఛాలెంజా? ఈ ఛాలెంజ్ చేద్దాం చేద్దాం.
నాతో ఛాలెంజ్ చేస్తావా ఎవరు గెలుస్తారని? ఈయనే ఉంటావా మళ్ళీ రిజల్ట్ వచ్చారు కదా?
ఈయన్నే ఈయన్నే ఇక్కడ పొద్దులు వేస్తే చాయ్ తాగుతాం, ఈయన్నే చాయ్ ఈయన్నే తాగుతాం, ఈయన్నే ఉంటాం మేము.
ఇన్నే ఇన్నే చాయ్ డబ్బాల పొద్దుగాల లేవంగానే మా నరసింహన్న ఉన్నాడు,
మోడీ గెలుస్తాడా నువ్వు అంటున్నావు.
అన్నా మోడీ వస్తేనే మంచిదన్నా, మోడీ రాకడే ఈడు.
లేకుంటే దేశం మొత్తం పీకి పోతుంది.
అరే ఇగో ఇంతమంది ఉన్నారు ఈడ. ఏం పేరు నీ పేరు?
విజయ్
విజయ్ అన్న. ఇంతమంది ఉన్నారు ఈడ. ఈడ గింతసేపు మాట్లాడినావు కదా, పదమూడు తారీఖు ఎలక్షన్ కదా, పన్నెండు తారీఖు నాడు రాత్రి నీ మనసు మారితే, పన్నెండు తారీఖు నాడు రాత్రి నీకు సన్ నీకు నీ మనసు మారితే మారుతుందా?
నేను ఏడగలవాలి, నేను నేను నా మనసు మారు, మనసు మారు, నా మారదు, హండ్రెడ్ పర్సెంట్ మారదు.
మారదా?
bjp గెలిస్తే
bjp మీదనే ఉంటాం మేము, మేము మారదు మారదు.
అరే పొద్దు మీకు వచ్చి ఇప్పుడు నీ కష్టాలని తీరుతా అని brs వాళ్ళు congress వాళ్ళు వచ్చారు అనుకో, రేవంత్ అగర్ రేవంత్ రెడ్డి నీ ఇంటికి వచ్చి భుజం మీద చేసి విజయ్ నీ నిన్ను నేను చూసుకుంటా అన్నాను అనుకో,
నేను మారను.
అదే ఏం
ఆడొచ్చి చెప్పినా నేను చేయను, చేయమని హండ్రెడ్ పర్సెంట్ అంటున్నాను నేను. ఆ నువ్వు ఆ టైంలో నువ్వు టీవీ తీసుకుని ఉన్నా ఈ మాటలు ఆడ ఆడ ముంగటనే మాట్లాడు, హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడు,
అంతేనా? అంటే రేవంత్ రెడ్డి వచ్చి ఇంటికి వచ్చి భుజం మీద చేసి ఏ మాట్లాడినా కూడా అభిప్రాయం మారదు నీది, అంతేనా?
Hundred percent.
పక్కగా ఇది అందరు ఉన్నారు మరిగా,
అందరేమో నా అడ్రస్ ఇస్తా, మొత్తం ఇస్తా. హేమంత్ రెడ్డి రాజు పాడ వచ్చినాక నేను ఆడ నిలబడతా.
అంతే. ఓకే, నీ అభిప్రాయం మారదు ఇక, చెప్పిన అది.
మారదు, ఏం చేయలేరు. నాలుగు నెలలు ఐదు నాలుగు నెలల ఆడు మొత్తం చేస్తా అన్నాడు.
ఓకే
ఫస్ట్ స్టార్టింగ్ ఆటోల ఆటోలది ఫ్రీ బస్ పెట్టిండు.
ఓకే
మా కాక నేను పొద్దుంచి సాయంత్రం దాకా ఐదు వేలు తీసుకుంటే ఆటోలో, ఇప్పుడు రెండు వందలు తీసుకొని వస్తలేం సార్,
ఆటోలో
ఆటో డ్రైవరే ఆయన.
తెలుసా?
ఓకే
జనాలకి మంచి ఉపయోగాలు పడితే ఉంటే సపోర్ట్ ఇస్తాం మేము, అంతనే.
ఓకే
మా ఆడు వచ్చి ఇంటికాడ నాకు భుజాల మీద చేయబెడతా అంటున్నా, ఆడు మా భుజాల మీద పెట్టాని తొక్క పెట్టా ఆనకే ఇంట్లో కూర్చోబెట్టి తినిపిస్తాం, బండి నూకి తినిపిస్తాం ఆయన.
ఈ మనుషులకి సాయం చేయాలా.
అంతేనా?
గరీబోళ్ళకి ఫస్ట్ గరీబోళ్ళకి సాయం చేయాలి, అని తర్వాత ఏమో
పెద్ద స్టేట్మెంట్ ఇది. అంటే నా ఇంటికి వచ్చి భుజం మీద చేతేసిన ఆయనకి నాకు రెక్కల కష్టంతో ఇంత భుజం పెడతా, నేనే పెడతా రేవంత్ రెడ్డికి అంటుండే, అంతే కదా?
అంతేనే. గరీబోళ్ళకి పెట్టాలి కదా ఫస్ట్.
అంతే.
bjp గెలిచినా గెలవకున్నా bjp వాడు ప్రతినికి మంచి చేస్తాడు ఆయన.
ఓకే,
గరీబోళ్ళకి చేస్తాడు, చేయడానికి కాదు. bjp దేశం మాత్రం కాపాడుతాడు దేశం.
దేశాన్ని
మనం ఇప్పటికే ఆడు లక్షలు పెడుతుండు, కోట్లు పెడుతుండు, మనం గుసాయించామని కాదు, మనం దేశం కాపాడు కాపాడుకోవాలి, అది చూసుకోవాలి.
మా పెట్రోల్ ఎవరు రాలే, ఆయన వచ్చినాడు. వాళ్ళు bjp వాళ్ళు వచ్చిర్రు మొన్న. తుర్కోలది హిందూది అయింది తెలుసా? అది మాదే, అది మాదే అది.
మీ మీ బస్తీకా కాదు మరి bjp లో ఏడిపోయినా కులాలకు మతాలకు లొల్లి పెడతారు, పంచాయతీ చేస్తారు అంటారు.
ఆడు పెట్టారు అది అన్ని పుట్టుపుకారాలు అవి.
అది
మీకు ఆ రోజు ఆ- ఆ ఘటన అయినప్పుడు లొల్లి చేద్దాం పోదాం కొడదాం అని ఏం చెప్ప ఆ,
అది bjp వాడు వచ్చి అట్లా చెప్పలే, అది ఏమనలే. అది మాట్లాడదాం బేటా అయిపోయిందేమో, చిన్న పెద్ద మాటలు అయినాయి, మాట్లాడి సెటిల్మెంట్ చేద్దాం అన్నారు అంతేనే.
ఆ,
ఈ రారా మనం మన కులపోని కొట్టిర్రు నడుర్రు అని ఆ ఫోన్లలో తీస్తాడు అన్ని బేకారాలు.
అంతే.
ఆడ వచ్చి మాకు సంజాయించి అన్ని మాట్లాడి ఇంకా మేము హైదరాబాద్ మొత్తం కులం అయితే పెద్దగా అవుతుంది.
మన హిందూ ధర్మంకి ఏమైనా జరిగితే వాళ్ళు వస్తారన్న.
ఆ,
ఆయన వచ్చి అన్ని మాటలు మాట్లాడాలి, అందరు బస్సు వాళ్ళు పోదామని డిసైడ్ చేసినాం.
ఆ,
అప్పుడు ఆయన వచ్చి మంచిగా మాట్లాడి ఏం సంజాయించడం, ఆడ పోయి ఏముంది సెటిల్మెంట్ చేసుకుందాం బాబు, కొట్లాడ
ఆ.
శివాయ వార్తలో మోడీ.
పెట్లాడ అన్నారు. అంతే సార్.